Please do subscribe to Prajabheri News Channel.
ఫోటోది.
హన్మకొండ జిల్లా కాజీపేట మండలం నాగుల సుధాకర్ గారిని మండల కాజీపేట మండల కన్వీనర్గా పూర్తి బాధ్యతలు వారికి ఇప్పుడే నియామక పత్రం అందజేయడం జరిగింది. వారు కళాకారులను కాజీపేట మండలంలో ఉన్న కళాకారులందరినీ సేకరించి వారి వివరాలను మన జిల్లా అధ్యక్షులైన వెన్నమల్ల వెంకటేశం గారికి అందజేయవలసిందిగా కోరుతున్నాను.
జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ. రైట్, ఓకే, అది స్టేట్మెంట్ రికార్డ్ చేసుకోండి. అది ఆపేసి
విభాగం రాష్ట్ర కన్వీనర్ గౌరవనీయులు శ్రీ కళా తపస్వి ఎల్లా పోశెట్టి గారు ఇప్పుడు మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను.
ఈరోజు ఇంత చక్కటి కార్యక్రమాన్ని నిర్వహించిన హన్మకొండ జిల్లా నూతనంగా ఏర్పడిన కన్వీనర్ ఇప్పుడే ప్రకటించాం. మరి వారు ఇన్ని రోజులు కో కన్వీనర్గా ఉన్నారు, కోఆర్డినేటర్గా ఉన్నారు.
Coordinator
వారి వారి పనులు, వారి చాతుర్యం, వారి పట్టుదల చాలా ఫోరంకు అవసరం, కళాకారుల విభాగానికి. అందుకే వారిని ఈ సభ ముందే వారిని కన్వీనర్గా ఎంపిక చేయడం చాలా శుభ శుభసూచకం. ధన్యవాదాలు వెంకన్న గారు.
thank you sir, thank you.
అలాగే ఈనాటి కార్యక్రమానికి గౌరవనీయులు పెద్దలు శ్రీమతి సిద్దిమల్ల ప్రణీత మేడం గారు, మరి అలాగే రాజోజు Madhuchari గారు, భీమదేవరపల్లి మండల అధ్య ఎల్కతుర్తి మండల అధ్యక్షులు కన్వీనర్ భాస్కర్ గారు, సరే మధుచారి గారు, అలాగే ప్రణీత ఎల్కతుర్తి మండల్ గారు, ముల్కనూరు మండల అధ్యక్షులు వారికి, మరియు వరంగల్ జిల్లా ముల్కనూరు గ్రామంలో ఇంత పెద్ద చక్కటి కార్యక్రమం ఏర్పరిచిన మరొకసారి వెంకన్న గారికి హృదయపూర్వక మరియు వారికి సహకరించిన మిత్రులందరికీ, కార్యవర్గానికి, పూర్తి ఫోరం కమిటీ మరియు అలాగే గౌరవనీయులు పెద్దలు ఉద్యమకారుల తెలంగాణ ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర అధ్యక్షులు గారికి కూడా డాక్టర్ చీమ శ్రీనివాస్ గారికి కూడా మన కళాకారుల పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Madhuchari Elkathurthi మండలం మండల కన్వీనర్ మధుచారి గారు, వరంగల్ జిల్లా కోఆర్డినేటర్ అని హన్మకొండ.
ఎందుకంటే వారు పెట్టిన టఫ్లో మనం కూడా ఒక భాగస్వామ్యం, మనం ఒక కమిటీ ఏర్పడేశారు, మనకు సగభాగం వారు ఇచ్చారు కనుక ఉద్యమకారులు ఎలా అయితే ఉంటారో ఇప్పుడు ఇంతకుముందు చెప్పారు గౌరవనీయులు పెద్దలు రామన్న గారు, వారిలాగానే మనకు కూడా అవకాశం ఇచ్చినందుకు మన పక్షాన, రాష్ట్ర కమిటీ పక్షాన, భీమదేవరపల్లి అలాగే ఎల్కతుర్తి మండల పక్షాన వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే అట్లాంటి అవకాశం ఇవ్వడం చాలా అరుదు. ఎందుకంటే ఉద్యమకారులు ఉద్యమకారులే కొట్లాడదు, కళాకారులు వద్దు అంటారు. కానీ అట్లా ఏం ఆలోచించకుండా ఒకే ఒక మాట పద్ధతిలోనే వారు మనకు ఆతిథ్యం ఇచ్చి మనకు సగభాగాన్ని ఇచ్చారు. ఉద్యమకారులకు ఎలా ఉందో కళాకారులకు కూడా అలా ఇస్తానని వారు మాటిచ్చారు. ఆ మాట ప్రకారంగా వారు నడుచుకుంటారని ఆశిస్తూ మరి ఈనాటి ఉద్యమాల ఉద్యమ కళాకారుల వివరాల సేకరణ కార్యక్రమాన్ని ప్రారంభించుకుందామని తెలియజేసుకుంటూ మరియు ఒక్కొక్కరు వచ్చి వారి వారి వివరాలను సేకరణను మనం ఇప్పుడు గౌరవనీయులు పెద్దలు రామన్న గారి ఆధ్వర్యంలో జరగవలసిందిగా వారు నిర్వహించవలసిందిగా కోరుతున్నాను. మరియు మీ అందరికీ హృదయపూర్వక మరొకసారి ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఏర్పడేసిన మీ అందరికీ శతకోటి వందనాలు. Thank you. కళాకారుల పక్షాన హృదయపూర్వక కళాభివందన తెలియజేస్తున్నాను. ఎందుకంటే కళాకారులు లేనిది ఏ సభ కానీ జరగలేదు, విజయవంతం కాలేదు. ఇది నూటికి నూరు వాళ్ళు సత్యం. గత ప్రభుత్వం మనను పదేళ్ళు వాడుకొని విసిరేసింది. చాలా కళాకారులు మనందరం నిరాశకు గురై ఏదో తెలంగాణ సాధించుకున్నాం, రేయనక పగలనక గోసి గొంగడేసుకొని డప్పు భుజానేసుకొని భార్య పిల్లల్ని కూడా మన ఇంటిని కూడా వదులుకున్నాం. తెలంగాణ వస్తే నాకు నా కుటుంబం బాగుపడుతుంది, నాకు తెలంగాణలో ఉద్యోగ అవకాశాలు వస్తాయి, సారథిలో కానీ ఉద్యోగాలు ఇస్తారు, నేను కళాకారుని గొప్పగా చెప్పుకున్నాను. ఎందుకు ఉద్యోగం చేస్తున్నా అన్నా కూడా మనం అన్నాం, మన తెలంగాణ మనకత్తే ఆంధ్ర పరిపాలన పోతుంది, తెలంగాణ పరిపాలన వస్తుంది, మాకు ఉద్యోగాలు వస్తాయి, నిధులు వస్తాయి, నియామకాలు అయితే అన్నాం. కానీ మనకు అట్లాంటి ఏమీ జరగలేదు. మన దురదృష్టం, మనం చేసుకున్న పుణ్యమే కానీ మనకు పాపం అయింది. గత ప్రభుత్వం మనను విస్మరించింది. కానీ ఈ ఈసారైనా ఈ ప్రభుత్వమైనా ఇప్పుడున్న గౌరవనీయులు పెద్దలు రేవంత్ రెడ్డి గారికి కళాకారులంటే ఎనలేని ప్రేమ ఉంది. వారు గౌరవనీయులు పెద్దలు జూన్ రెండో తారీఖున ఇందిరమ్మ కోడలు సోనియా గాంధీ పుట్టినరోజు సందర్భంగా మన కళాకారుల కన్నా తీపి వార్త చెప్పాలి రేవంత్ రెడ్డి గారు. మనం వేదిక నుంచి వారికి ఇదే సమయంగా మనం మనవి చేసుకుంటున్నాం. దయచేసి కళాకారులను ప్రభుత్వం ఆదుకోవాల్సిందిగా కోరుతూ మరియు ఈనాటి పేరు చెప్పి పాట పాడు, మీరు ఎక్కడి నుంచి వచ్చారని కూడా చెప్పండి అట్లా.
మీ ఎన్నుకున్న వాళ్ళు వీళ్ళు సింగరు, వాళ్ళు సింగర్ కాదని అట్లా.
నేను పెట్టాను. వీళ్ళు వీళ్ళు జనాల్లో ఇస్తే వాళ్ళు వాడతారు అంతే. ఇంకా అట్లా నాగర్ ఒక యాభై మంది ఉంటారు. ఈ స్టేజ్ ప్రోగ్రామ్ చేద్దాం, వీళ్ళందరూ వస్తూ అంటారు.
పోశెట్టి సార్ గారికి, వేదిక ముందు ఉన్న వాళ్ళందరికీ, నాతోటి కళాకారులకు కళాభివందనాలు. నా పేరు స్వప్న, మాది వరంగల్ జిల్లా.
ఈ వరంగల్ జిల్లాను కూడా మనం యాడ్ చేసుకోవాలి. నీకు పంపుతాను, ఈ జిల్లా నీకు పంపొచ్చు కాబట్టి
ఊరు పేరు ఊరు పేరు మనుగొండ, మరి గీసుగొండ మండలం సార్.
తీసుకున్నాం. పల్లవి చరణ్.
గానమన ప్రాణమా తెలంగాణ జన గానమా, గానమన ప్రాణమ
తెలంగాణ జనగానమా,
తల్లి తెలంగాణ తను వెళ్ళమా గానమా,
తల్లి తెలంగాణ తను వెళ్ళ మా గానమా,
అరే గానమన ప్రాణమా తెలంగాణ జన గానమా,
గానమన ప్రాణమ తెలంగాణ జనగానమా,
గర్భాన సింగరేణి గలమూన మధురవేణి, గర్భాన సింగరేణి
గర్భాన సింగరేణి గలమూన మధురవేణి,
గర్భాన సింగరేణి గలమూన మధురవేణి,
గర్భాన సింగరేణి గలమూన మధురవేణి,
కురుల పూలతోని సిరులల్లుకున్న ధరణి,
పూల పూలతోని సిరులల్లుకున్న ధరణి,
ముక్కోటి వందనాలు ముక్కోటి వందనాలు మురిపాల చందనాలు, చాల్ గానమన ప్రాణమ తెలంగాణమ జనగానమా,
గానమ తెలంగాణ తెలంగాణ మన గానమా,
తల్లి తెలంగాణ తను వెళ్ళామా గానమా,
తల్లి తెలంగాణ తను వెళ్ళామా గానమా,
ఎగిసేటి గోదారి ఎదపైన చంద్రహారం,
చేటి గోదారి ఎదపైన చంద్రహారం,
ఆ నీలవేణి కృష్ణ నీ కాలి అందరవలి,
ఆ నీలవేణి కృష్ణ నీ గాలి కందరమని,
పెనుగంటి ప్రాణహిత కిన్నే రసాని మోత,
ఎడగంటి ప్రాణహిత కిన్నెర స్వామి మోత,
కిన్నే రసాని మోత, ఆ సిలుక వాగు సింధు జంపన్న వాగు పొందు, ఆ సిలుక వాగు సింధు
ఆ సిలుక వాగు సింధు జంపన్న వాగు పొందు,
జలతారి వెండి కొండలు జలతారి వెండి కొండలు మెరిసేటి పూల దండలు, చల్ గానమ నా ప్రాణమ తెలంగాణమ జనగానమా, గానమ నా ప్రాణమ తెలంగాణమ జనగానమా, తల్లి తెలంగాణ తను వెళ్ళామా గానమా, తల్లి తెలంగాణ తను వెళ్ళామా గానమా.
తల్లి తెలంగాణ మతను వెళ్ళామా గానమా.
అమ్మ వాళ్ళది. అత్తగాళ్ళ అత్త వాళ్ళదేమో మేకల, ప అది హన్మకొండ జిల్లా, పరకాల మండలం.
పల్లవి.
వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పదాలకు.
వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పదాలకు,
మా త్యాగ గనులారా మర్చిపోలేము మేము.
మర్చిపోలేము.
తెలంగాణ ఘనత తెలుసుకున్నారు చరిత.
తెలంగాణ ఘనత తెలుసుకున్నారు చరిత.
మా త్యాగ గనులారా మర్చిపోలేము మేము.
మర్చిపోలేము.
గుండెల్లో గుడి కడతాం, గుండెల్లో గుడి కడతాం, పోరు దండలు పెడతాం.
వందనం విద్యార్థి వందనం.
వీరులారా వందనం విద్యార్థి, అమరులారా వందనం పదాలకు.
వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పదాలకు.
కాలేజీలో మండే నిప్పు కణికలు మీరు.
కాలేజీలో వందే నిప్పు కణికలు మీరు.
విద్యార్థి సంఘాల వీరయోధులు మీరు.
విద్యార్థి సంఘాల విద్యార్థులు మీరు.
కాలేజీలో మండే నిప్పు కణికలు మీరు. విద్యార్థి సంఘాల వీరయోధులు మీరు. నెత్తుటి మరకల్లో, నెత్తుటి మరకల్లో ఎత్తిండ్రు పిడికిళ్ళు.
వందనం విద్యార్థి అమరులారా వందనం పదాలకి.
వీరులారా వందనం విద్యార్థి, అమరులారా వందనం పదాలకు.
అమరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పదాలకు.
చదువుకో కొడుకాని సాగనంపిన తండ్రి. చదువుల్లో సారాన్ని విప్పి చెప్పిన సారు.
చెప్పినారు.
చదువుకో కొడుకాని సాగనంపిన తండ్రి, చదువుల్లో సారాన్ని విప్పి చెప్పిన సారు. సావు వార్త విని, సావు వార్త విని గుండె పగిలిన తల్లి.
లారా వందనం విద్యార్థి అమరులారా వందనం పదాలకు.
వీరుల.
లారా వందనం విద్యార్థి అమరులారా వందనం పదాలకు. వందనం పదాలకు.